Devanga pillulu అంతరించిపోవడానికి చేతబడే కారణమా? తమిళనాడులోని పట్టుకున్న దేవాంగ పిల్లులు. అయితే ఈ ప్రాణులతో ముడిపడి ఉన్నటువంటి మూఢనమ్మకాలను పోగొట్టేందుకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కూడా చెప్పారు. సుమారు 200 గ్రాముల బరువు వరకు పెరిగేటువంటి చిన్నపాటి క్షీరదాలను అక్రమంగా ఎందుకు బంధిస్తున్నారు? అంతరించిపోయేటువంటి దశలో ఉన్నటువంటి ప్రాణులకు మూఢనమ్మకాల వల్ల ఎలాంటి ముప్పు పొంచి ఉంది అనేది చూస్తే, సాంప్రదాయ ఔషధాలు, క్షుద్ర విద్యలలోని వినియోగించుకోవడానికి ఈ వివిధ రకాలైనటువంటి అటవీ జంతువులను తరచూ చట్టవిరుద్ధంగా వేటాడడం జంతువుల జనాభా తగ్గిపోవడానికి కారణం కావడంతో పాటు జీవ వైవిధ్యానికి ముప్పుగా పరిణమిస్తుందని కూడా వన్యప్రాణి ప్రేమికుడు సి విమల్ రాజ్ చెప్పారు. దేవాంగ పిల్లి రాత్రి వేళల్లో సంచరించేటువంటి క్షీరదమని, ఇలా వేటకు గురయ్యే వాటిలో దేవాంగ పిల్లులే ఎక్కువని ఆయన వెల్లడించారు. లోతుగా పాతుకుపోయినటువంటి మూఢనమ్మకాల కారణంగా అటవీ జంతువులు తీవ్ర హింసకు గురవుతున్నాయి. ముఖ్యంగా దేవాంగ పిల్లులు ఉత్తరం వైపు మాత్రమే కూర్చుంటాయని, దుష్టశక్తులను తరిమికొట్టేటువంటి శక్తి వీటికి ఉందనేటువంటి మూఢ విశ్వాసం ప్రజల్లో ఉందని కూడా విమల్ చెప్పారు. అయితే ఈ నమ్మకాల ప్రభావాన్ని 2022లో ప్రచురితమైనటువంటి ఒక అధ్యయనం పరిశీలించింది. దేవాంగ పిల్లులను ఔషధాలతో పాటు ఇలాంటి నమ్మకాల కోసం ఉపయోగిస్తున్నట్లు కూడా కనుగొన్నారు. బూడిద రంగు సన్నని దేవాంగ పిల్లి ఎక్కువగా కనిపించేటువంటి కేరళ, కర్ణాటక, తమిళనాడులోని 12 వేర్వేరు ఆవాసాలలో ఈ పరిశోధన జరిగింది. అయితే ఇది చేతబడి ఇతర ఆచారాలలో బతికున్నటువంటి దేవాంగ పిల్లులను వాటి శరీర భాగాలను కూడా ఉపయోగిస్తున్నారని ఆ అధ్యయనంలో పేర్కొన్నారు. ఇలాంటి మూఢనమ్మకాల బారిన పడినటువంటి ఆ తర్వాత రక్షించినటువంటి 139 దేవాంగ పిల్లులను పరిశోధకులు పరిశీలించారు. వీటిలో 116 పిల్లులు మూఢాచారాల కారణంగా భౌతిక హింసకు గురైనట్లు కూడా ఆనవాళ్లను బట్టి చూసి గుర్తుపెట్టారు. అయితే మెట్టుపాళ్యంలోని దేవాంగు శాస్త్రం అనేటువంటి ఆచార్యం నిర్వహించారని దేవాంగ పిల్లుల రక్షణ చర్యలో పాల్గొన్నటువంటి అధికారులు అయితే చెప్పుకొచ్చారు. ఈ ఆచారాల గురించి తెలుసుకునేందుకు వన్యప్రాణి నేర నియంత్రణ బ్యూరోతో కలిసి పనిచేస్తున్నటువంటి రహస్య సమాచార నెట్వర్క్లో భాగమైనటువంటి వాలంటీర్లతో కొంతమంది జర్నలిస్టులు మాట్లాడారు. క్షుద్ర విద్య సంబంధిత ఆచారాల్లో దేవాంగ పిల్లులను అత్యంత క్రూరంగా హింసిస్తున్నారని వారు వెల్లడించారు. చేతబడిలో వీటిని బొమ్మల్లా ఉపయోగిస్తారట. ప్రాణంతో ఉన్నటువంటి దేవాంగ పిల్లులను ఈ ఆచారానికి వినియోగిస్తూ వాటి శరీరాల్లో సూదులు గుచ్చడం వంటి హింసకు పాల్పడుతుంటారని కూడా ఒక వాలంటీర్ చెప్పుకొచ్చారు. అయితే 2022లో వెలువడినటువంటి ఒక పరిశోధనా పత్రంలో దేవాంగ పిల్లులను చేతబడిలో వినియోగించి వాటి శరీరాల్లో అనేక చోట్ల సూదులతో గుచ్చిన గాయాలున్నట్లు గుర్తించారు. ముఖ్యంగా కళ్ళల్లో, కాళ్లల్లో, గుండె ప్రాంతంలో ఇలాంటి గాయాలు కనిపించాయని కూడా పరిశోధకులు తెలిపారు. ఈ రకమైనటువంటి ఆచారాలు ఎక్కువగా అమావాస్య రాత్రుల్లో జరుగుతున్నాయని ఈ పరిశోధన బృందం సభ్యురాలు బెంగళూరులోని బన్నేర్ఘట్ట వన్యప్రాణి రక్షణ పునరావాస కేంద్రంలో senior veterinary doctor Roopa Satish తెలిపారు. దేవాంగ పిల్లి శరీర ఆకృతి మనిషి శరీరాన్ని పోలి ఉంటుంది. అందుకే వీటిని చేతబడుల్లో ఉపయోగించేటువంటి బొమ్మల్లా వాడుకుంటారట. ఈ ఆచారాల్లో శరీరంలోని వివిధ భాగాల్లో సూదులు గుచ్చుతారు. ఇలాంటి హింసకు గురైనటువంటి దేవాంగ పిల్లులను స్వయంగా చికిత్స చేశా అని కూడా రూపా సతీష్ తెలిపారు.
మొదట్లో ఈ గాయాలు ప్రమాదాలు లేదా ఇతర జంతువుల దాడుల వల్ల అయ్యుండొచ్చని వీటిని రక్షణ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి అధికారులు భావించారని ఆమె చెప్పారు. చాలా దేవాంగ పిల్లుల్లో ఒకే రకమైనటువంటి అవయవాల్లో ఒకే విధమైనటువంటి గాయాలు కనిపించడంతో ఇవి క్షుద్ర విద్య ఆచారాల వల్ల జరిగాయని కూడా అర్థమైందని డాక్టర్ రూప తెలిపారు. WCCB రహస్యంగా సమాచారం పంచుకునేటువంటి వాలంటీర్లు మాట్లాడుతూ దేవాంగ పిల్లుల శరీర భాగాలలో ఔషధ గుణాలు కూడా ఉంటాయని కొంతమంది నమ్ముతారని కూడా తెలిపారు. వాటిని కంటి సంబంధిత వ్యాధులు, కీళ్ల నొప్పులు నయం చేస్తాయంటూ కూడా మందులుగా వాడుతున్నారని వారు కూడా చెప్పుకొచ్చారు. అలాగే కొంతమంది జ్యోతిష్యులు ప్రాణాలతో ఉన్నటువంటి దేవాంగ పిల్లులను ఉపయోగించి భవిష్యవాణి చెప్పడం, దుష్టశక్తులను తరిమి కొట్టడం, వ్యాధులను నయం చేయడం లాంటి పనులు చేస్తున్నారనేటువంటి సమాచారం ఉందని కూడా వాలంటీర్లు తెలిపారు. ఇలాంటి ఆచారాలు పూర్తయ్యాక చాలామంది దేవాంగ పిల్లులను అడవిలోనే వదిలేస్తారని నిపుణులు తెలిపారు. కానీ వాటి శరీరంలోని ముఖ్య అవయవాలకు ఏర్పడినటువంటి గాయాల వల్ల అవి కొద్ది రోజుల్లోనే మృతి చెందుతున్నాయని కూడా డాక్టర్ రూపా సతీష్ చెప్పారు. దర్యాప్తు సమయంలో శరీర భాగాలను తొలగించి నిల్వ చేసినటువంటి దేవాంగ పిల్లుల మృతదేహాలు కూడా బయటపడ్డాయని కూడా అధికారులు తెలిపారు. సాంప్రదాయ వైద్యం అని చెప్పుకుంటూ మందులు తయారు చేయడానికి లేదా మంత్రతంత్రాలకు అవసరమైనటువంటి వస్తువులు సిద్ధం చేసేందుకు ఈ శరీర భాగాలను తీసి ఉండొచ్చని కూడా డాక్టర్ రూపా చెప్పుకొచ్చారు. అయితే ఈ నిల్వ చేసినటువంటి శరీరాలను చివరికి ఎలా ఉపయోగిస్తున్నారో స్పష్టత లేదని కూడా ఆమె చెప్పారు. ఇలాంటి కార్యకలాపాలు పూర్తిగా రహస్యంగా జరుగుతుండడంతో ఎక్కడ, ఎలా, ఎవరు ఈ ఆచారాలు పాటిస్తున్నారో గుర్తించడం చాలా కష్టంగా మారిందని కూడా డాక్టర్ రూపా చెప్పింది. దేవాంగ పిల్లులను హింసించడం అరుదైన విషయమేమీ కాదని డాక్టర్ రూపా కూడా గతంలో చెప్పుకొచ్చారు. డిసెంబర్లో జరిగినటువంటి ఒక ఉదంతాన్ని ఆమె వివరించారు. తీవ్ర గాయాలతో ఉన్నటువంటి ఒక దేవాంగ పిల్లిని నా దగ్గరికి తీసుకొచ్చారు. దానిని చూడగానే అది చేతబడి కారణంగా హింసకు గురైందని కూడా అర్థమైందని కూడా ఆమె చెప్పారు. అయితే ఆ జంతువును రక్షించడానికి వారం రోజుల ముందే అమావాస్య కూడా వచ్చిందని కూడా ఆమె చెప్పుకొచ్చింది. అయితే ఆ చిన్న జంతువు ఎంతటి క్రూరత్వాన్ని భరించిందో ఆ గాయాలే చూపిస్తున్నాయి. ఇది అత్యంతమైనటువంటి అమానుషమైనటువంటి చర్య. మేం చికిత్స చేసి కోలుకునేలా ప్రయత్నించామని కూడా డాక్టర్ రూపా చెప్పింది. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ పిల్లి చనిపోయినట్లు కూడా ఆమె నిర్ధారణ చేశారు. ఇలాంటి చర్యలు ఇప్పటికే అంతరించిపోయేటువంటి ప్రమాదం ఎదుర్కొంటున్నటువంటి ఈ జాతి మనుగడకు తీవ్రమైనటువంటి ముప్పుగా మారాయి. ఈ నేరాలను అరికట్టేందుకే కఠిన చర్యలు తప్పనిసరి అని కూడా డాక్టర్ తెలిపింది. అయితే దేవాంగ పిల్లుల నివాస ప్రాంతాలను కాపాడేందుకు తమిళనాడు ప్రభుత్వం 2022లో Kadavur Slender loris wild life శాంక్చురీని కూడా ఏర్పాటు చేసింది. అయితే ఈ చర్యలకు చొరవ చూసినటువంటి తమిళనాడు పర్యావరణ అటవీ శాఖ అదనపు ప్రధాన కార్యదర్శి సుప్రియా సాహు వన్యప్రాణి నేర కేసులు ఇటీవల పెరిగినట్టు కనిపించడం నేరాలు పెరిగినట్టు కాదని కూడా స్పష్టం చేసింది. అయితే కేసులు నమోదు పెరగడం అంటే అనేది వన్యప్రాణి నేరాలు పెరిగినట్టు కాదు, అది మా గూఢాచారి వ్యవస్థ బలపడినట్టు, ప్రజల భాగస్వామ్యం మెరుగుపడినట్టు సూచిస్తుందని కూడా ఆమె చెప్పారు.
దేవాంగ పిల్లులు అంతరించిపోతున్నటువంటి జీవజాతి కావడంతో అరుదైన జంతువుల్లో ఒకటని కూడా చెబుతూ ఉంటారు. ముఖ్యంగా తిరుమల శ్రీవారి విగ్రహానికి ఈ పిల్లి నుంచి తీసినటువంటి తైలాన్ని అభిషేకం తర్వాత ప్రతి శుక్రవారం పూస్తారని కూడా చెబుతారు. అందుకే వెంకటేశ్వర స్వామి కోసం వీటిని ప్రత్యేకంగా టీటీడీ పెంచుతుంది అని కూడా అంటారు. ఈ దేవాంగ పిల్లి శరీరం నుంచి తైలం తీసేందుకు ప్రత్యక్షంగా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుందట. పిల్లిని ఓ ఇనుప జల్లెడలో ఉంచుతారు. అలాగే అక్కడ చందనపు కర్రను నిలబెడతారు. ప్రతి 10 రోజులకు ఒకసారి దేవాంగ పిల్లికి శరీర గ్రంథుల ద్వారా చెమటను విసర్జిస్తుంది. అలా మెల్లిగా పునుగు శరీరంపై కొంచెం అట్టలా ఏర్పడుతుందట. పిల్లి తన శరీరాన్ని ఇనుప జల్లెడలో ఉన్నటువంటి చందనపు కర్రను రుద్దడం వల్ల శరీరంపై చెమట ద్వారా వచ్చిందంతా బంకలా దానికి అంటుకుంటుంది. దీనిని తైలంగా ఉపయోగిస్తారట. అయితే ఈ దేవాంగ పిల్లిని ఇంగ్లీష్లో టాటీ క్యాట్ అండ్ సివెట్ అని కూడా అంటారు. ఈ దేవాంగ పిల్లులు భారత్తో పాటు శ్రీలంక, సింగపూర్, మయన్మార్, భూటాన్ దేశాల్లో మాత్రమే ఉంటాయట. దేవాంగ పిల్లి వన్యప్రాణి కావడంతో టీటీడీ గోశాలలో బంధించి పెంచడంపై గతంలో చాలా అభ్యంతరాలే వచ్చాయి. అయితే 1972 వన్యప్రాణి సంరక్షణ చట్టంలో క్లాజును బట్టి దైవ కార్యక్రమాలకు వన్యప్రాణుల సేవలను వినియోగించుకోవచ్చని కూడా చెబుతున్నారు. అందుకే ఈ చట్టం ప్రకారమే టీటీడీ ఈ దేవాంగ పిల్లులను పెంచుతుందట. దేవాంగ పిల్లులు అంతరించిపోవడంతో టీటీడీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. తిరుమలలోని గోశాలలో ఇది ప్రత్యేకంగా వాళ్ళ ఆధీనంలో ఉంచి పెంచుతున్నారు. అయితే ఈ ఘటన ఇప్పుడు మళ్ళీ తమిళనాడులో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ ఇన్సిడెంట్ కారణంగా బయటకు వచ్చింది. ఏదైతే ఇప్పుడు క్షుద్ర పూజలు కానీ లేకపోతే చేతబడులకు కానీ వినియోగించేటువంటి ఈ పిల్లులు ఏదైతే ఉన్నాయో ఇవి మేజర్గా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని చూస్తే చాలా చాలా అంటే అక్కడ ట్రీట్మెంట్ చేసినటువంటి వెటర్నరీ డాక్టర్ రూపా సతీష్ కూడా చాలా సందర్భాల్లో బయట పెట్టినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అందుకోసమనే మళ్ళీ ఏదైతే ఈ దేవాంగ పిల్లి కొరికినటువంటి తాడు మెల్లో వేసుకుంటే చాలా అదృష్టం కలిసి వస్తుంది. అండ్ ఇవి ఇలాంటివి అంటే వేరే వాళ్ళ మీద Black magic అంటాం. రీసెంట్గా ఇప్పుడున్నటువంటి సొసైటీలో ఇంత టెక్నాలజీ పెరిగినటువంటి సిచ్యువేషన్స్లో కూడా ఇలాంటివి చాలా చాలానే మనం చూస్తూ ఉంటాం. అయినా కానీ ఎక్కడో ఒక చోట మళ్ళీ ఇవి కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఈ దేవాంగ పిల్లులు ఎందుకు అంటే ఈ క్షుద్ర పూజల్లో ఒక మూఢనమ్మకంగా ఈ పిల్లులని బంధిస్తే ఈ పిల్లులకి ఎలా చేస్తే అవతల వ్యక్తికి అలా జరుగుతుందన్నటువంటి ఒక గుడ్డి నమ్మకంతో ఈ పిల్లులని ఇంత హింస పెడుతున్నట్లు కూడా సోషల్ మీడియాలో కమెంట్స్ వస్తున్నాయి. అండ్ ఇప్పటికిప్పుడు అంటే ఆల్మోస్ట్ 2026 జనరేషన్లో ఉన్నప్పుడు డెఫినెట్గా టెక్నాలజీ ఇంత పెరిగినప్పుడు ఇంత సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఇలాంటి మూఢనమ్మకాలను ఎలా నమ్ముతారు అంటూ కూడా కొంతమంది విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇవి అనేది Black magic అనేది చాలా చాలా ఫాల్స్ ఎలిగేషన్. ఎప్పటికైనా కానీ స్వతహాగా అంటే ఒక వ్యక్తిని ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటే అంత ఈజీ కాదు. అలాంటిది ఎక్కడో కూర్చున్నటువంటి ఒక వ్యక్తి ఇంకెక్కడో కూర్చున్నటువంటి ఒక వ్యక్తిని ఇంత ఈజీగా Black magic చేస్తే ఇంత వ్యవస్థ ఎందుకు, ఇన్ని చట్టాలు ఎందుకు, ఇంత సిచ్యువేషన్ ఇవన్నీ ఎందుకు అని కూడా చాలామంది విశ్లేషకులు అయితే చెప్తున్నారు. బట్ ఏదేమైనప్పటికీ మాత్రం క్షుద్ర పూజల నెపంతో, మూఢనమ్మకాలు లాంటి ఒక గుడ్డి నమ్మకంతో అమాయకమైనటువంటి ఈ ప్రాణులు డెఫినెట్గా ఇబ్బంది పడుతున్నాయి అండ్ అంతరించిపోతున్నాయి అనడం కూడా ఎలాంటి డౌట్ అయితే లేదు. అయితే ఈ ఇన్సిడెంట్ మళ్ళొక్కసారి బయటపడడానికి మేజర్ రీజన్ ఏంటి అంటే, ఇప్పుడు నైట్ ఏదైతే 23వ తారీఖు తమిళనాడులో జరిగినటువంటి ఇన్సిడెంట్, ఆ పిల్లులు, దేవాంగ పిల్లులు బయటికి రావడం, వాటిని పట్టుకున్న తర్వాత ఎందుకు అని అంటే అసలు ఎందుకు ఈ పట్టుకుంటున్నారు, దీనివల్ల ఏంటి, ఏం చేస్తారంటే ఆ వృద్ధుడు చెప్పినటువంటి కొన్ని విషయాల్లో ఇప్పుడు ఇవంతా కూడా సోషల్ మీడియాలో ఒక చర్చకైతే కారణమైంది. సో మరి ఎట్టకేలకైనా కానీ 2026 జనరేషన్స్లో ఉన్నారు, డెఫినెట్గా ఇలాంటి మూఢనమ్మకాలని పట్టించుకోకండి అని కూడా చాలామంది ఎంత అవేర్నెస్ కల్పించినా కానీ మళ్ళీ మళ్ళీ అదే తప్పులు చేస్తున్నారు. సో ఇప్పటికైనా మారండి అంటూ కూడా మరికొంతమంది అయితే చెప్తా ఉన్నారు. సో మరి ఈ దేవాంగ పిల్లులపై మీ ఒపీనియన్ ఏంటి? నిజంగానే 2026లో ఇలాంటి చేతబడులు ఉన్నాయంటారా? మీ ఒపీనియన్ని కామెంట్ చేసి చెప్పండి.